చప్పగా సాగుతున్న బిగ్ బాస్ సీజన్ 9 ఇంటి వాతావరణం వైల్డ్ కార్డ్ ఎంట్రీల రాకతో ఒక్కసారిగా మారిపోయింది. ఇంటిని రణరంగం 2.0గా మార్చబోతున్నామన్న బిగ్ బాస్ హెచ్చరికకు తగ్గట్టుగానే దివ్వెల మాధురి, రమ్య మోక్ష, శ్రీనివాస్ సాయి, ఆయిషా జీనత్, నిఖిల్ నాయర్, గౌరవ్ గుప్తా లాంటి ఆరుగురు కొత్త సభ్యులు ప్రవేశించారు. వీళ్లను ఫైర్ స్టామ్ కంటెస్టెంట్లుగా పరిచయం చేయడం జరిగింది. వాళ్ల పేరులోనే ఫైర్ ఉంది, అందుకోసమే ప్రతిదానికి గొడవ పెట్టుకుంటున్నారు. ఈ వైల్డ్ కార్డ్స్ రాకతో అప్పటి వరకున్న ప్రశాంతత, బంధాలు ఒక్కసారిగా చిన్నాభిన్నమై హౌస్ లో కొత్త ఉత్సాహం, ఊహించని వివాదాలతో నిండిపోయింది. ముఖ్యంగా దివ్వెల మాధురి, రమ్య మోక్ష వంటి కాంట్రవర్సీ కంటెస్టెంట్లు రావడంతో ఆట వేడెక్కింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలలో చాలా వైల్డ్ గా ఉంది దివ్వెల మాధురి. తన ముక్కుసూటి వైఖరితో మొదటి రోజు నుంచే గొడవలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. బయట కూడా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన ఆమె తన తడాఖా హౌస్ లో చూపిస్తానని చెప్పినట్టుగానే చిన్న విషయాలకే పెద్దగా అరుస్తూ ఎదుటివారిపై మాటల తూటాలు పేలుస్తుంది. గొడవ పడడమే గేమ్ ఆడడానికి సరైన మార్గంగా ఆమె భావించినట్లుగా ఆమె ప్రవర్తన స్పష్టం చేస్తుంది. మాధురి ఎంట్రీ ఇచ్చిన వెంటనే శ్రీజతో వాగ్వాదం జరగడం, వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లందరూ కలిసి శ్రీజ ఎలిమినేషన్ లో ముఖ్య పాత్ర పోషించడం వంటి సంఘటనలు ఆమె ఇంట్లో వాతావరణాన్ని ఎంత వేగంగా మార్చిందో తెలియజేస్తున్నాయి. దివ్వెల మాధురితో పాటు వచ్చిన ఇతర వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు కూడా వైల్డ్ గానే ప్రవర్తిస్తున్నారు. హౌస్ లోకి రాగానే వీరికి లభించిన special power stones, elimination pass వంటి అధికారాలు వారి ఆధిపత్యాన్ని మరింత పెంచాయి. దీంతో పాత కంటెస్టెంట్లు వర్సెస్ కొత్త కంటెస్టెంట్ల మధ్య స్పష్టమైన విభజన ఏర్పడింది. వైల్డ్ కార్డ్స్ గ్రూప్ గా ఏర్పడి పాత సభ్యులను లక్ష్యంగా చేసుకోవడం, టాస్కులలో వారిపై ఆధిపత్యం చలాయించడం వంటివి తరచుగా కనిపిస్తున్నాయి. అలేఖ్య చిట్టి పికల్స్, రమ్య లాంటి వారు కూడా వివాదాలకు సిద్ధంగా ఉండడం ఇదివరకే నెమ్మదిగా ఉన్న ఆటను అమాంతం పెంచింది. ఈ కొత్త సమీకరణాల కారణంగా పాత కంటెస్టెంట్లు తమ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి మరింత గట్టిగా ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇంటి అట్మాస్ఫియర్ ను పూర్తిగా మార్చేశారు. రణరంగంలా మారుతుందని బిగ్ బాస్ చెప్పినట్లుగా ఇంట్లో గొడవలు, అరుపులు, మాటల యుద్ధాలు విపరీతంగా పెరిగాయి. ఆట ఆసక్తికరంగా మారడానికి తోడ్పడినప్పటికీ కొంతమంది కంటెస్టెంట్ల తీరు విసుగు తెప్పిస్తోందనే విమర్శలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మాధురి ప్రతి చిన్న విషయానికి ఎరవడం, ఇంట్లోకి వచ్చిన కొన్ని గంటల్లోనే ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం విపరీతమైన నెగిటివ్ పబ్లిసిటీ తీసుకొస్తుంది. ఇలా ఉంటే ఒక వారానికే ఈమెను బయటకు పంపించిన ఆశ్చర్యపోనవసరం లేదు. వైల్డ్ కార్డ్స్ రాకతో నామినేషన్స్ ప్రక్రియ కూడా అనూహ్యం మలుపు తీసుకుంది. వైల్డ్ కార్డ్ సభ్యులకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించి సుమన్ శెట్టి శ్రీజలలో ఒకరిని ఎలిమినేట్ చేసే అవకాశం ఇవ్వడం, చివరికి శ్రీజ ఎలిమినేట్ అవ్వడం హౌస్ మేట్స్ కు, ప్రేక్షకులకు పెద్ద షాక్ ఇచ్చింది. మొత్తానికి ఫైర్ స్టామ్ ఎంట్రీల కారణంగా బిగ్ బాస్ 9 సీజన్ కు ఊహించని మలుపు వచ్చి ఆట మరింత రసవత్తరంగా, వివాదాస్పదంగా మారింది. రాబోయే రోజుల్లో ఈ ఫైర్ స్టామ్ ఇంకా ఎలా ఉండబోతుందో చూడాలి.